నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. కేఎస్ నేనుసైతం ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఒకవేళ ఈ చట్టం కానీ వస్తే ఉపాధ్యాయులకు కూడా జోన్లు వైజు పోస్టింగ్లు ఉంటాయి, ప్రమోషన్స్ ఉంటాయి. ఇది ఇది లాభమా నష్టమా అనేది ఎప్పుడైతే చెప్పలేం, కానీ వీటి గురించి బాగా స్టడీ చేయాలి. అయితే ఏపీ గవర్నమెంట్ ఉపాధ్యాయుల కోసం కొత్త చట్టం చేయాలనుకుంటుంది. అది కూడా ఏంటంటే కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా విధానాలను అనుసరించి దానికి అనుగుణంగా ఈ చట్టం చేయాలనుకుంటుంది. ఒకవేళ ఇదే చట్టం కానీ ఇంప్లిమెంట్ అయితే ప్రతి ఎంప్లాయీ కూడా, గవర్నమెంట్ ఉపాధ్యాయులు కూడా వేసవి వేసవి సెలవుల్లో ప్రమోషన్స్ ఉంటాయి, అంటే I mean ట్రాన్స్ఫర్లు ఉంటాయి, వేసవి సెలవుల్లో బదిలీలు ఉంటాయి. ప్లస్ ఆ బదిలీలు కూడా జోన్ల వైజ్ ఉంటాయి. ఆ ఏరియాకి సంబంధించిన జోన్లు ఉంటే అక్కడ ఖచ్చితంగా పనిచేయాలి. ఈ చట్టం కానీ వస్తే కొంతమందికి ఇబ్బందే అనుకుంటున్నా. Thank you. దీంట్లో రాజకీయ ప్రమేయాలు ఉండవు అనుకుంటున్నా. Thank you.